పేరు గోపాల్ రెడ్డి, ఎంపీపీఎస్ కక్కిరేని, రామన్నపేట మండల్. నేను తీసుకొచ్చిన TLM come on let's play. ఇది ఒకటి పడింది. ఆ పిల్లవాడు ఒకటి మీద కాయిన్ పెడతాడు. ఇట్లా ప్రతి బాక్స్లో ఒక గణితంలోని చతుర్విధ ప్రక్రియలోని ఒక ప్రక్రియ ఉంటుంది. ఇక్కడ 1 పడింది కాబట్టి 1 + 3, 1 + 3 అనేది నోట్బుక్లో రాసుకుంటాడు పిల్లవాడు. 1 + 3 is equal to 4. 4 అనేది తెలిసిన తర్వాత 4 దగ్గరికి కాయిన్ తీసుకెళ్తాడు. ఆ 4 అనే బాక్స్లో కూడా ఇంటూ 2 ఉంటుంది. మళ్ళీ 4 into 2 is equal to 8 అనే భావన కలిగించుకొని ఇక్కడి నుంచి 8 వరకు తీసుకెళ్తాడు. 8 దగ్గర 8 ఇంటూ 2 ఉంటుంది. మళ్ళీ 8 into 2 is equal to 16 దగ్గర తీసుకెళ్తాడు. సో ఈ విధంగా నెంబర్ కౌంటింగ్ వస్తుంది, నెంబర్ సెన్స్ వస్తుంది. ఇట్లా 16లో డివైడెడ్ బై 4 ఉంటుంది. 16 divided by 4 is equal to 4 తర్వాత సో 4 ఎక్కడ ఉంటుందో ఆ గడిలోకి మళ్ళీ కాయిన్ని బటన్ తీసుకెళ్ళడం జరుగుతుంది.
వాళ్ళ కిందికి రావాలనా?
సో కిందికి అంటే జస్ట్ ఇది ఎట్లా ఉంటుందంటే గణితంలోని చతుర్విధ ప్రక్రియలు అన్నిటి కూడా పిల్లవాడు ఆట ఆడుకుంటూ నేర్చుకుంటాడు. ఈ విధంగా ప్రతి గడిలో కూడా ఒక చతుర్విధ ప్రక్రియలోని ప్రతి ప్రక్రియని ఆ నెంబర్కి అనుగుణంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో పిల్లవాడు ఆట ఆడుకుంటూ బాగా ప్రాక్టీస్ చేసుకుంటూ ఈ చతుర్విధ ప్రక్రియలన్నింటినీ కూడా పర్ఫెక్ట్గా అవుతుంది. దీని ద్వారా మనకు ఇంప్రూవ్మెంట్ నెంబర్ రికగ్నేషన్ వస్తుంది అండ్ కౌంటింగ్ అంటే నెంబర్ సెన్స్ తెలుస్తుంది. Practice basic arithmetic in a play way method. వానికి తెలియకుండానే గణితంలోని 4 ప్రక్రియలను కూడా అతను ఆట ఆడుకుంటూ నేర్చుకుంటాడు. So plus, minus, into, division అంటే addition, subtraction, multiplication and division లో అన్నిట్లలో కూడా పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ అవుతుంది. సో ఇది ఒక టీం లాగా ఆడుకోవచ్చు, నెక్స్ట్ ఇండివిజువల్ కూడా ఆడుకోవచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే మన గణితంలోని అకాడమిక్ స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో ప్రాబ్లమ్ సాల్వింగ్ తెలుస్తుంది. నెక్స్ట్ రీజనింగ్ ప్రూఫ్ ఎట్లా ముందుకెళ్ళాలి, ఎట్లా తీసుకోవాలి, ఏ ప్రక్రియను తీసుకోవాలి, ఆ ఇంటూని ఐడెంటిఫై చేయడం, డివైడెడ్ని ఐడెంటిఫై చేయడం, మైనస్ని ఐడెంటిఫై చేయడం, ప్లస్ని ఐడెంటిఫై చేయడం, దాంతో ఆ చతుర్విధ ప్రక్రియను ప్రక్రియ చేసిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది బటన్ అనేది తెలుస్తుంది. అదేవిధంగా కమ్యూనికేషన్ కూడా తెలుస్తుంది. దాని నోట్బుక్లో విజువలైజేషన్ అండ్ రిప్రజెంటేషన్ కూడా పిల్లవాడు చేసి అది తప్ప ఒప్ప చూసుకుంటాడు. ఇది ఇద్దరు కలిసి ఆడే ఆట కాబట్టి ఆ పక్క పిల్లవాడు కూడా ఆ ఎదుటి వ్యక్తి చేసేటటువంటి గణిత ప్రక్రియలోని ప్రక్రియ కరెక్టా కాదని తెలుసుకొని ఒకవేళ తప్పు అయితే వెంటనే దాన్ని సరి చేసుకొని సరి చూసుకోవాల్సినటువంటి గేమ్ లాగా ఉంటుంది. కాబట్టి ఇది పిల్లలు చతుర్విధ ప్రక్రియలో పర్ఫెక్ట్గా ప్రత్యేకించి B, C grade పిల్లలకి ఇది చతుర్విధ ప్రక్రియలు పర్ఫెక్ట్గా ఉండడానికి, చేసుకోవడానికి, అవగాహన కల్పించుకోవడానికి పనికి వస్తుంది TLM అనేది. సో ఇది సెల్ఫ్ లెర్నింగ్ మెటీరియల్గా బాగా ఉపయోగపడుతుంది. TLM కంటే కూడా SLMగా బాగా ఉపయోగపడుతుంది పిల్లలు. Thank you.